హాయ్ అండి, welcome to my channel. ఇది ధనలక్ష్మి కుంచం అండి. ఇది పెట్టుకుంటే చాలా మంచిదంట. నాకు కూడా తెలియదండి, వేరే వాళ్ళు చెప్పారనమాట. ఈరోజు ఫ్రైడే, మళ్ళీ ఏకాదశి కదండి, రమా ఏకాదశి కదా. ఈరోజు తెచ్చుకుంటే చాలా మంచిదని తెచ్చుకున్నానండి. వచ్చేది దీపావళి కాబట్టి మనకి ఇది తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరికైనా వీలైతే తెచ్చుకోండి అండి. రేపు తీసుకోవటానికి ఇది సాటర్డే కదండి, ధనత్రయోదశి అని చాలామంది తీసుకుంటారండి. రేపు సాటర్డే కాబట్టి తీసుకోకపోవడం మంచిదండి. ఎల్లుండి ఒంటి గంట దాకా మనకి సండే రోజు ధనత్రయోదశి ఉంది కదండి, ఆ లోపల తీసుకోవచ్చండి. అంతే కదండి, ధనత్రయోదశి రోజు కంపల్సరీగా కొత్త చీపుర్లు అయితే కొంట మర్చిపోకండి అండి. కొత్త చీపురు కొంటే చాలా మంచిది. కానీ రేపు శనివారం కాబట్టి కొత్త చీపురు కొనకూడదండి. ఎల్లుండు సండే వన్ ఓ క్లాక్ దాకా ధనత్రయోదశి ఉంది కాబట్టి మనం సండే కొనుక్కోవచ్చండి. పాత చీపుర్లు అనేది రేపు పడేసేసి ఎల్లుండు సండే అనేది కొత్త చీపురు తెచ్చుకోండి. అది తెచ్చుకోవడం వల్ల చాలా చాలా అయితే మంచిదండి. చాలామందికి తెలుసండి, ఎవరికైనా తెలియదని చెప్తున్నాను. Thank you.